Good morning friends, welcome back to our channel. ఈరోజు సోమవారం అండి. కార్తీక సోమవారం నాడు గుడికి వెళ్ళాము. గుడిలో చాలా మంచి పూజలు అవుతున్నాయని మేము కూడా ఆకాశదీపం పెడదామని గుడికి వెళ్ళామన్నమాట. అక్కడ ఆకాశదీపం పెట్టిన తర్వాత పూజలు చాలా బాగా జరిగాయి. నేను మొత్తం వీడియో తీయలేకపోయాను ఆకాశదీపంది. మేము కూడా ఈ విధంగా దీపాలు వెలిగించిన తర్వాత ఇంకా ఇంటికి వెళదాము అని అనుకున్నాము. దర్శనం అయిపోయింది. తర్వాత అయ్యగారు అనౌన్స్మెంట్ చేశారన్నమాట, రుద్రాభిషేకము ఉండే వాళ్ళు ఉండొచ్చు, వన్ అవర్ టైం పడుతుందని చెప్పారన్నమాట. మేము ఈ అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలి అని అక్కడే గుడిలో ఉన్నానన్నమాట. చాలా బాగా అభిషేకం జరిగిందండి రుద్రాభిషేకము. ఫస్ట్ టైం నేను రుద్రాభిషేకం అటెండ్ చేశాను, ఇంత దగ్గర నుంచి చూశానన్నమాట. చాలా బాగా అనిపించింది. అభిషేకంలో నించున్నాము. ఈరోజు మేము చాలా సంతోషంగా ఉన్నాను. ఇంత మంచి అభిషేకాన్ని నేను నా కళ్ళారా చూసినందుకు, నాకు ఆ భగవంతుడు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను. మీరందరూ కూడా ఈ రుద్రాభిషేకాన్ని తిలకించాలని ఈ వీడియో నేను పెడుతున్నానండి. అభిషేకాన్ని చూసిన తర్వాత మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ కమెంట్లో ఓం నమ శివాయ అని టైప్ చేయడం మర్చిపోకండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ హర కాలహర కష్టహర దుఃఖహర భయహర జ్వరహర రోగహర పాపహర తాపహర సర్వపాపహర సర్వరోగ శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. సమర్పయామి. హర నమః పార్వతీ హర హర మహాదేవ. ఓం నమస్తే. ఓం ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమో నిచేరవే పరిచరాయారణ్యానాం పతయే నమో నమః త్రికాభిభ్యో జిగాగుం సత్య హేత్యై జగతాం పతయే నమో నమో రుద్రాయ తథావినే శివ హర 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 భూతాని తదృష్టోపడయాదనః నమోస్తు నీలగ్రాముఖ శివో నసుమనా భవ విద్యన్నరుక్కవర్జినో విచల్యో బాణవాగు. స్వామివారికి సోమవారం ప్రదోషకాలంలో చాలా విశేషమైన అభిషేకం జరుగుతుందండి. ఓ నమః. హర నమః పార్వతీ పతయే శివ హర హర మహాదేవ.
మందాకినీ సలిలచందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీ హర హర మహాదేవ. పూజనం చ కరిష్యే. స్వామివారి మనస్ఫూర్తి నమస్కారం చేసుకొని మీ మీ కోరికలు కోరుకోవాలి. అందరు కూడా అక్షతలు నీళ్ళు బుట్టలో వదిలేయాలమ్మా. తామిహోపౌహయే శ్రియం యా ఫలనీత్యా ఫలా పుష్ప యాశ్చ పుష్పిణీ ప్రహస్పతి ప్రసూతాస్తానో ముంచన్. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః. హస్తం ప్రక్షాళ్య కింద వదిలేసుకుని తల్లి పెట్టుకోండి. నారాయణ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఈ రెండు తీసి అట్లా వేద్దామా? షేప్ కరెక్ట్ వస్తుంది. అట్లా ఉండాలని కొంచెం అటు ఉండాలని పెట్టాను.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. చెప్పండి. కాలహర, కష్టహర, దుఃఖహర, భయహర, జ్వరహర, రోగహర, పాపహర, తాపహర, సర్వపా సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః.
పూలు ఒక దాంట్లో, బిల్వపత్రాలు ఒక దాంట్లో, పూలు ఇంకోటి కట్టుకుని తీసుకోండి.
అఘోరేభ్యో ధఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వే.
ఎట్లా అంటే కొబ్బరికాయ కొట్టేశారా? కొట్టిందేనా అది?
ఏంది సద్యో జాతం. నీళ్ళు తక్కువ, నీళ్ళు తక్కువ, నీళ్ళు తక్కువ.
నీళ్ళు నువ్వే పోయి.
హర మహాదేవ హర. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాద్రౌపదీ గుణాత్మిక భవానీ శంకర స్వామినే నమో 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 నమః. ఉద్భవాయ నమః. హర నమః పార్వతీపతయే. శివ హర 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 మహాదేవ హర. ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురుషోత్తమే శ్రీరమే సఫలావాప్తిర్భవే జన్మన జన్మనే. ప్రార్థనా పూర్వక నమస్కారాం సమర్పయామి. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో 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 నమః. ఇంత పూజ చేసింది ఒకెత్తు అయ్యా, ఇంత పూజ చేసింది ఒకెత్తు. ఆ పంచామృతాలు ఎవరు తొక్కకుండా చూస్తున్నారు కదా, దీనికంటే పది రేట్లు ఎక్కువ అది.
అది అది పెద్ద, అదే పెద్ద పని బాబు. మూతేసానైనా
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిగుణాత్మిక భవానీ శంకర స్వామినే నమో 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 నమః. ఒకే ఆకుగా ఉంటాయి, దీన్ని ఏకబిల్వం అంటారు. ఇది చాలా విశేషం.
इधर से निकल गए अपन।
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం.
క్షేత్ర నివాస కాలభైరవ దర్శనం ప్రయాగే నాభం దృష్ట్యా ఏకబిల్వం శివార్పణం.
లింగానాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోర పాప తొక్కకుండా చూస్తున్నారు కదా,
పాపం.
అది అది పెద్ద,
దీనికంటే పది రేట్లు ఎక్కువ అది.
అదే పెద్ద పని బాబు. మూతేసానైనా.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిగుణాత్మిక భవానీ శంకర స్వామినే నమో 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 నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. పతయే శివ హర హర మహాదేవ హర అర్ధనారీశ్వర భగవానికి.
హరం చంద్రాననమూర్ధదేహాయ చంద్రాంశుసుతమూర్తయే చంద్రార్ధశిరసే నమః.
ఇదం ఫలం మయా దేవా స్థాపితం పురుషోత్తమే శ్రీరమే సఫలావాప్తిర్భవే జన్మన జన్మనే.
మృణాలవ్యాలవలయా భేదీబంధకపర్ధిని పరానుకారుణే పాతు లీలయా పార్వతీ జగత్ వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. ఉమామహేశ్వర.
దేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో కలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః బలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః అఘోరేభ్యో నఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమో నమః.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
కాలాయ నమః గంధం సమర్పయామి.
ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూత
కలువికరణాయ నమః బిల్వదళాని సమర్పయామి. బలాయ నమః ధూపమాఘ్రాపయామి. బలప్రమథనాయ నమః దీపం దర్శయామి.
ఇక్కడ ఇచ్చిన అగరబత్తి పెట్టేసి
సర్వభూతదమనాయ నమః నైవేద్యం నివేదయామి. మనోన్మనాయ నమః భోగీఫలతాంబూలపూర్వక సువర్ణపుష్పదక్షిణాని సమర్పయామి. సద్యో జాతాయ నమః శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ గుణాత్మిక భవానీ శంకరస్వామినే నమో నమః. హర నమః పార్వతీపతయే శివ హర హర మహాదేవ హర. నైవేద్యం నివేదయామి. సత్యంతవరతేన పరిషంజామి. అమృతోపస్రమసే స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణి ఆత్మా అమృత్వాయ అమృత నైవేద్యం నివేదయామి. ఫలదాంబూలపూర్వక సువర్ణపుష్పదక్షిణాని సమర్పయామి. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఆనందదివ్యకర్పూరమంగళమహానీరాంజనదీపం దర్శయామి. హర నమః పార్వతీపతయే శివ హర హర మహాదేవ హర. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ గుణాత్మిక భవానీ శంకర. ఓం నమః శివాయ. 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 ఓం శివాయ నమః. ఓం ఓం మహేశ్వరాయ నమః. ఓం. అందరు కలిపి ఒకేసారి నిదానంగా ఏకకంఠంగా గట్టిగా చెప్పండి. అది ఓం నమః శివాయ లేకుండా అందర బజార్లో కొట్టుకున్నట్టు ఉంటారు లేకుంటే. ఓం నమః శివాయ. ఓం శివాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం అంబికానాథాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం ఓం శంకరాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం శూలపాణినే నమః.
ఓం నమః శివాయ.
ఓం గట్వాంగినే నమః.
ఓం నమః శివాయ.
ఓం విష్ణువల్లభాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం శివివిష్టాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం అంబికానాథాయ నమః.
విధ ఫల పురుషార్థ
ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ భవానీ శంకర స్వామి పరిపూర్ణ కృపా
శ్రీ భవానీ శంకర స్వామి పరిపూర్ణ కృప
నానావిధ ఋతుకాలోద్భవ ఉపస్థిత ద్రవ్యేణ అభిషేక సంపూర్ణ
నానావిధ ఋతుకాలోద్భవ ఉపస్థిత ద్రవ్యేణ అభిషేక
సంపూర్ణ పుణ్యఫల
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 పుల్ల ఏదైనా ఉందండి?
ప్రాప్త్యర్థం యథ నీలకంఠ శివ నటన మనోహర నీలకంఠ శివ ఆనంద విజయ.